Welcome back to our channel. Vinnu, T V sound తగ్గి, టీవీ సౌండ్ తగ్గి. లైవ్లో ఉన్నాం, అరవమాకు. ఎవరు రాలా, ఒక్కళ్ళు కూడా. హలో అండి, welcome back to our YouTube channel. చూడండి ఆకాశం చూడండి ఒకసారి, మబ్బులు ఎలా వెళ్ళిపోతున్నాయో. అందరూ జాగ్రత్తగా ఇంట్లోనే ఉండండి, బయటికి రామాకండి తప్పనిసరి పరిస్థితి అయితే తప్ప. మీకు కూడా ఇలాగే ఉందా ఆకాశం? ఏమైనా వాతావరణం మంచిగా ఉందా? విన్ను, అందరు సేఫ్గా ఇంట్లోనే ఉండండి, బయటకు వెళ్ళమాకండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి మాకు వర్షం అయితే పడట్లేదు. అంటే లైట్గా సన్న జల్లు పడుతుంది. ఇంతకుముందు పడింది, ఆగిపోయింది. ఇప్పుడు ఆగింది వర్షం. టైం వచ్చి ఫైవ్ ఫార్టీయే అవుతుంది, కానీ చూడండి ఎంత చీకటి పడిపోయిందో. అసలు మేఘాలు చూడండి ఎలా వెళ్తున్నాయో. వీడియోలో కన్నా విడిగా చూస్తుంటే ఇంకా క్లియర్ కట్గా బాగా తెలుస్తుంది. లైన్గా అది చూడండి, నాకైతే అనిపిస్తుంది ఒంటెలాగుంది చూడండి, మధ్యలో ఉంది చూడండి, అది ఒంటెలాగా కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ అసలు అటువైపు అయితే అసలు ఎంత నల్లగా పట్టేసేసి వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడే జల్లు స్టార్ట్ అయ్యింది, మళ్ళీ జల్లు పడుతుంది. కామెంట్ చేయండి మీకు ఎలా ఉందో చూసేవాళ్ళు. ఎవరికైనా షేర్ చేయండి వీడియో, వేరే వాళ్ళు కూడా చూస్తారు కదా. వీడియోస్ అన్నీ చూస్తున్నారా? కొంచెం ఎంకరేజ్ చేయండి అబ్బా, మీ సపోర్ట్ నాకు ఇవ్వాలి. ఎస్పెషల్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా సరే, ఇటువైపు అయినా అటువైపు అయినా ఎవరైనా సరే, నేను ఒక యూట్యూబర్ అవ్వాలనుకుంటున్నాను. దానికి మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. మీరు ఎంకరేజ్ చేసి నా వీడియోస్ చూస్తా, లైక్ చేస్తా, ఏమన్నా సజెషన్స్ కూడా ఇవ్వండి కామెంట్స్ ద్వారా కానీ ఫోన్ చేసి అయినా సరే, ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పేసి. నాకు ఎవరు ఏం నేర్పించట్లేదు, జస్ట్ త్రూ వీడియో యూట్యూబ్ చూస్తానే నేను చేస్తున్నాను ఖాళీ ఉన్న టైంలో. కాకపోతే నేను మీ నుంచి కోరుకునేది ఏంటంటే ఈ సపోర్ట్ అంతే. మీరు జస్ట్ వీడియో చూసి ఒక చిన్న లైక్ ఇస్తే, మీకు నచ్చినట్లయితే ఎవరికైనా షేర్ చేయండి తెలియని వాళ్ళకి. చిన్న లైక్ ఇవ్వండి వీడియోకి. రత్నమాల అద్దంకి గారు, thanks అండి కామెంట్ చేసినందుకు. మేము నియర్ బై విజయవాడ ఉంటామండి. డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి.
మొక్కలకి నీళ్లు పోసి ఎన్ని రోజులు అవుతుందో. ఏదో అప్పుడప్పుడు కొంచెం బియ్యం కడిగిన నీళ్ళే పోస్తున్నాను పర్టికులర్గా గుర్తుపెట్టుకొని. మా సొర చెట్టుకి వేసిన కర్రల సపోర్ట్ కూడా పడిపోయినాయి. ఈ సొర చెట్టు కూడా పోయినట్టే. విడిగా ఎప్పుడూ కుదరలేదన్నమాట మా మొక్కలు చూపించడానికి. ఇప్పుడు ఈ మబ్బులు చూపించడానికి కారణంగా చూపించాల్సి వస్తుంది మొక్కలు. చూసేయండి, వైట్ మందారం పనిలో పని అయిపోయిద్ది. కలర్స్ కూడా చెప్పేస్తాను, పూసినంత వరకు చెప్తాను. వైట్ మందారం, ఇవి చిన్నవి పింక్ మందారం, ఇవి ఎల్లో కలరు. పువ్వు లేదు ఇవాళ, నిన్న పూసినాయి. ఎల్లో కలరు లోపల రెడ్గా వస్తుంది. విరజాజి చెట్టు, ఇవి పింక్ మందారం, ఇది గులాబీ పింక్ వైట్ మిక్సింగ్ చిన్న గులాబీ హైబ్రిడ్. కనకాంబరం మొక్కలు, ఇది రెడ్ గులాబీ. తీసుకున్నప్పుడు పువ్వు వచ్చింది కానీ తర్వాత ఇంక అసలు పువ్వు రాలా. ఇది చామంతి, కలర్ ఏంటో తెలీదు, ఇళ్ళ వైపు అమ్ముదానికి వస్తే తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి light baby pink white mixing గులాబీ. అది వాళ్ళ దగ్గర తీసుకున్నప్పుడు పువ్వే, ఇంక తర్వాత రాలే. ఇప్పుడే చిగురు వస్తుంది. నెక్స్ట్ చూద్దాం ఎలా ఉండిద్దో పువ్వు. వాళ్ళ దగ్గర తీసుకుంది పడిపోతుంది పువ్వు, రాలిపోతుంది. ఇది కుంకుమ కలర్ మందారం. మనీ ప్లాంట్, దానిలోనే తమలపాకు మొక్క కూడా పెట్టాం, ఏదైనా ఇంట్లో అవసరానికైనా ఉంటుంది కదా అని. ఇది గంధం కలరు కాదు, అటు లైట్ ఆరెంజ్ కాదు, అదో కలర్గా ఉంటుంది అనమాట. లైట్ ఆరెంజ్, లోపల రెడ్ వస్తుంది. ఇది హైబ్రిడ్, ఇందా చూపించింది నాటు. ఇది చామంతి, త్రీ ఇయర్స్ అవుతుంది ఇది పెట్టి. ఎవ్రీ ఇయర్ సీజన్ టైంలోనే పూలు పోస్తాయి. ఇది నూరు వారాల చెట్టు, ఆరెంజ్ కలరు. జల్లు పెద్దదైపోయిందండి. ఇది హైబ్రిడ్, కుంకుమ colour, light first orange colour ఆ షేడ్లో అని తీసుకున్నా. ఇది టమాటా రెడ్ లాగా ఉండి ఇంకా డార్క్ అయిపోతుంది. నేను వీడియోస్లో పెడతా కదా ఫ్లవరు, అదనమాట ఇది. ఇంకా జల్లు ఎక్కువైపోయిందండి, బాగా పడుతుంది వర్షం. ఇది ఆరెంజ్ కలర్ గులాబీ, ఇది వైలెట్ కలర్ చామంతి. నాటు గులా నాటు మందారం కొమ్మ పెట్టాను అనమాట, చూద్దాం ఏమైద్దో. డ్రాగన్. ఇది వచ్చేసేసి శంకుపూలు, బ్లూ కలర్ వైట్ రెండు కలిపే ఉన్నాయి.
ఇది హైబ్రిడ్ పింక్ కనకాంబరాలు, చామంతి నాటుయే. ఇది కాశ్మీర్ గులాబీ. ఇది నా నాటు గులాబీ, నాటు మందారమే, ముద్ద మందారం. వర్షం పెద్దదైపోయిందండి, బాగా ఎక్కువగా పడుతుంది, నుంచోలేకపోతున్నా బయట వర్షంలో. లైక్ చేయండి ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే. రత్నమాల అద్దంకి గారు ఓకే అండి. మీరు ఎక్కడి నుంచి అండి? ఇంకా ఉన్నాయండి అటువైపు మొక్కలు. ఈ వర్షం బాగా మీద పడిపోతుంది, వర్షం జల్లు, ఇక అందుకని చెప్పి చూపించలేకపోతున్నా. ఇంకా ఉన్నాయి మొక్కలు, కానీ వర్షం పడిపోతుంది బాగా మీదకి, అందుకని చెప్పి చూపించలేకపోతున్నాను. మా రాములవారి గుడి అని చెప్తా ఉంటా కదా, చూసేయండి మా రాములవారి గుడిని కూడా. I hope కనిపిస్తుంది అనుకుంటున్నా. వర్షం కనిపిస్తుందా అండి మీకు? ఎలా పడుతుందో ఒక చిన్న కామెంట్ చేయండి. వర్షం ఎలా పడుతుందో, మీకు కూడా బాగా పడుతుందా, లైట్గా పడుతుందా అని చెప్పేసి.
No, I'm staying in here. I'm going. Three, two, one, go. Oh, sorry. Guys, there's no key. Go, go, guys, let's go to the next level, please. Come on. Okay, let's go. Go on, go on, go on, go on. Please, water. Oh, I'm so tired. Guys, I'm here. Why did he work over this? Is this one? Is this one? Is this one? All right, let's find out. Guys.
విను
No. I think mine's breaking. No, mine's too big.
వస్తుంది.
తీసుకురా షర్ట్ తీసేసి.
On fence? Is it? Is it? It's open! It's open! Bye-bye!
ఎవరు చూస్తున్నారో ఒక కామెంట్ చేయండి, తెలుసుకుంటాను ఎవరు చూస్తున్నారో వీడియో.
Today, me and my friends are gonna be making a one dollar versus ten thousand dollar challenge. Yeah! Yeah, one, two, three in each water park. Water slide, chill zone, catwalk, pool, and activity.
ఇట్లా ఇట్లా
Are you ready, guys? Yeah!
ఇట్లా పట్టుకుని నేను phone ఇట్లా పట్టుకో, నాకు వెళ్ళే చెప్తాను అట్లాగే
Wait, guys, it looks Do you have any six dollar thing? Uh, is there a rubber band? Wait, do you have a map or something? Do you? It's like Let's look at the pool. It's right here. Oh, wow. Well, I mean, for one dollar, it's pretty impressive.
దరిద్రం.
Yeah. Is the water nice? It's pretty good. Yeah. Oh, this is let's get in the slide. They're kind of slippery. Wait, there has to be, there's a snap button somewhere over here. Wait, the slide. Oh, yeah, it's over there. Over there. Um, hello? I want to drip. I think it's so slow. Let's go to a slide. Let's go to slide. Oh, look at this guy. Oh, wow. This is actually pretty nice. Pretty dirty, but for one dollar, this is really impressive. Look at this. It's ginormous. Let's go over there. Good. Move, Wildcat. I knew you could make that jump. Great job. No silly cat boy's gonna stop this jump.
వీడియో ఎవరెవరు చూస్తున్నారో ఒక చిన్న కామెంట్ చేయండి. ఎవరు చూస్తున్నారో నాకు తెలిసిద్ది. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నారా, మన వాళ్ళు చూస్తున్నారా అని చెప్పేసి.
What just happened to riders and all Go ahead, team.
తిన్నావా? పడే మాకు.
ఇంట్లో ఉంది.
అదేంటిది మరి? ఖాళీ పేపరా?
You're a member of the Paw Patrol. Whenever prankster Pup
like చేసి కామెంట్ చేయండి,
How about you and the pup tell me?
ఎవరు చూస్తున్నారని చెప్పేసి వీడియో తెలిసిద్ది నాకు. కొంచెం మంచిగా ఫీల్ అవుతాను అనమాట, అబ్బా మన వాళ్ళు చూస్తున్నారు అని చెప్పేసి.
This calls for a double jump rescue. Chase, you save the pilot. Wildcat, you save the jet. On it, riders! We'll have to jump super high, Chase, which means super speed. Achoo! That's a tricky
ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ఎంకరేజ్ చేయండి, మన వీడియోస్ లైక్ చేయండి. మ్యాక్సిమం ట్రై చేస్తాను ఇంకా లైవ్ ఇవ్వడానికి. లైక్ చేయండి వీడియోని, మన ఈ లైవ్ని.
నమస్తే గైస్, అందరికీ సరికొత్త వీడియోలోకి అయితే స్వాగతం.
ఎవరికైనా కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, బ్లౌజెస్ నీడ్ ఉంటే ఒక చిన్న మెసేజ్ చేయండి, నేను మీకు పిక్స్ పంపిస్తాను. ఎవరికైనా కావాలంటే నేను డెలివరీ కూడా ఇస్తాను. మన దగ్గర అన్నీ ఉంటాయండి, శారీస్, డ్రెస్సెస్, మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్, బ్లౌజెస్. బాగా వస్తుందండి గాలి, బాగా వేస్తుంది. ఈ నైట్కి ఎలా ఉండిద్దో చూడాలి వాతావరణం. చాలా జాగ్రత్తగా ఉండండి, ఇంట్లోంచి బయటికి రామాకండి. ఎవరైనా బయట తప్పనిసరి పని చేస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళ గురించి ఆలోచించి త్వరగా ఇళ్ళకెళ్ళండి. ఎస్పెషల్లీ మా నాన్న, మా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు నైట్ వరకు ఉంటారు షాప్ దగ్గర. త్వరగా ఇంటికి వెళ్ళిపోండి ఈరోజైనా.
యూట్యూబ్ లైవ్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. మీరు కామెంట్ చేయండి, కామెంట్ కండక్ట్ చేయాలా లేదా అని చెప్పేసి. రోజు ఏయో ఒకటి మ్యాక్సిమం ట్రై చేస్తా. రోజు అంటే రోజు రెగ్యులర్గా కాకపోయినా కుదిరినప్పుడల్లా కండక్ట్ చేస్తాను. అంటే ఊరికే ఏం కాదు, ఏదో ఒక గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నాను.
నేలపై నుండి మరకలు ఎలా పోతాయంటే అసలు ఎప్పుడూ అంటలేదన్నట్లు.